ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని జిల్లా వైన్స్ లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 20,000 రూపాయలు శ్రీ సాయి కృష్ణ ఏజెన్సీస్ ప్రొపరేటర్ గరిమిడి చిన్నరామారావు గారు తక్కెళ్లపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని మండవ నటరాజు గారు నందిగామ వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి రావుల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రావుల వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని అమ్మినేని రాధా గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వేణు గారు, రాజా గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ శ్రీనివాస నర్సరీస్ ప్రొపరేటర్ ముత్యం వెంకటేశ్వర్లు గారు కోనాయిపాలెం రోడ్ అడవిరావులపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రదర్శనలో ఈ కార్యక్రమ నిర్వహణకు కావలసినటువంటి ఖర్చుల నిమిత్తం దిగుమతి నారాయణ గారు లింగాలపాడు వారు 75,000 రూపాయలు, అత్తులూరి సత్యనారాయణ గారు లింగాలపాడు వారు 75,000 రూపాయలు, కోగంటి వెంకట సత్యనారాయణ గారు బాబు గారు నక్కలంపేట 50,000 రూపాయలు, పారుపల్లి నాగేశ్వరరావు గారు లింగాలపాడు 50,000 రూపాయలు, సిరిమామిళ్ళ సత్యనారాయణ ప్రసాద్ గారు మరియు రాంబాబు గారు లింగాలపాడు 50,000 రూపాయలు, డాక్టర్ కొల్లూరు గురునాథరావు గారు లింగాలపాడు 25,000 రూపాయలు, శ్రీ సుంచు సూరిబాబు గారు లింగాలపాడు 25,000 రూపాయలు, గోగినేని రవిచంద్ర గారు విజయవాడ 20,000 రూపాయలు, వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు తండ్రి విశ్వనాథం గారు లింగాలపాడు 20,000 రూపాయలు, మందడపు శ్రీనివాసరావు గారు లింగాలపాడు 20,000 రూపాయలు, మందడపు వెంకటేశ్వరరావు గారు తండ్రి నారాయణ గారు లింగాలపాడు 15,000 రూపాయలు, ముత్యం వెంకటేశ్వరరావు గారు కిరణా లింగాలపాడు 10,000 రూపాయలు, ఉమ్మినేని పుల్లారావు గారు ముల్లపాడు 10,000 రూపాయలు, కొల్లూరు శన వెంకటేశ్వర గారు లింగాలపాడు గారు 10,000 రూపాయలు, గరిమిడి ప్రభాకరరావు గారు తక్కెళ్లపాడు 10,000 రూపాయలు, కొప్పాకుల శ్రీనివాసరావు గారు A1 press Nandigama 10,000 రూపాయలు, ఉమ్మినేని రమేష్ గారు లింగాలపాడు 10,000 రూపాయలు, గంగవరపు శ్రీనివాసరావు గారు కొత్తవారిపాలెం 10,000 రూపాయలు, సిరిమామిళ్ళ కోటేశ్వరరావు గారు లింగాలపాడు 10,000 రూపాయలు, జాబిశెట్టి మధుసూదనరావు గారు లింగాలపాడు 10,000 రూపాయలు, గుత్తికొండ శేష్బాబు గారు కోనాయిపాలెం 5,000 రూపాయలు, కొండూరు నరసింహారావు గారు అడవిరావులపాడు 5,000 రూపాయలు, సిరిమామిళ్ళ బాబు రమేష్ గారు లింగాలపాడు 5,000 రూపాయలు, మానకొండ హనుమంతరావు గారు నందిగామ 5,000 రూపాయలు, కొత్త రమేష్ గారు కోనాయిపాలెం 5,000 రూపాయలు, కొల్లూరు పెద్ద బ్రహ్మారావు గారు లింగాలపాడు 5,000 రూపాయలు. రావాలి, జత రావాలి. వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు, పెద్ద శ్రీను గారు, ఆర్గనైజింగ్ కమిటీ, ఉమ్మినేని విక్రమ్ గారు, దిగుమతి రాంబాబు గారు, సిరిమామిళ్ళ రాంబాబు గారు, జాబిశెట్టి మధుసూదన్ రావు గారు, గంటా శివాజీ గారు, అత్తులూరు వెంకట్రావు గారు, కన్నీటి వెంకటేశ్వర్లు గారు, అమ్మినేని శ్రీహరి గారు. జత రావాలి.
శ్రీను రాని మనం త్వరగా రాని, మనం మళ్ళీ ఇబ్బంది అవుతుంది రాని.
షెల్టర్ ఉంటుంది కదా, షెల్టర్ ఉంటుంది కదా, మన బాధ మనం పట్టించుకుంటే బ్యానర్ ఉంటుంది. నేను ఒకటే సెల్ మీద రెండు వస్తున్నాయి. 30 వేలు అందువల్ల కొంచెం లో క్వాలిటీ
వడ్లమూడి కోటేశ్వరరావు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
సిగ్నల్ వస్తే క్వాలిటీ బాగా వచ్చింది.
శ్రీనివాసరావు గారు, చిన్న శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. నర్సరీ వడ్లమూడి శ్రీనివాసరావు గారు, చిన్న శ్రీను గారు, శ్రీ లక్ష్మీ నర్సరీస్.
చందర్లపాడు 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 వడ్లమూడి కోటేశ్వరరావు గారు.
ప్రదర్శన పూర్తి చేసుకున్నటువంటి రైతు సోదరులు, వారి టీం, వారి యొక్క సహాయకులంతా కూడా భోజనానికి వెళ్ళాలి. అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరిశుభ్రత, క్రమశిక్షణ పాటించి అక్కడ భోజనశాల దగ్గర, భోజనాల దగ్గర భోజనం తినాలి. 250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు, తర్వాత జత వారు మేము చెప్పే వరకు రావద్దు. గౌరవ శాసనసభ్యురాలు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేశినేని శివనాథ్ గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు, విజయవాడ ఎంపీ గారు, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యురాలు నందిగామ తంగిరాల సౌమ్య గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎలపటిగిత్త బ్రహ్మట్లపాలెం, దాపటిగిత్త రావిపాడు.
ఎల్లుండి ఆరుపల్లి విభాగం 14వ తారీఖు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెర్నాకొలను ఒక చేతితో, చెర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. ఆ జత తరపున ఒకరికి మాత్రమేనయ్యా, మీరు ఇతరులు ఎవరు ఉండొద్దు కోర్టులో. భోజనానికి వెళ్ళాలి. ప్రదర్శన పూర్తి చేసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డిఎన్ఆర్ బుల్స్ దావులూరి బాబురావు గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. పగడాల ఏడుకొండల గారు, కొనతమాత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆహ్వానితులు వచ్చిన వెంటనే మీ జత రావాలి, కట్టుకుని రెడీగా ఉండటానికి చెప్తున్నామండి. ఆహ్వానితులు వస్తారు 10 నిమిషాల్లో. వారు వచ్చిన వెంటనే మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొంచెం స్లోగా కట్టుకోండి. రాబోయే జత వారు ఆహ్వానితులు వచ్చిన వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి మీరు. మరికొద్ది క్షణాల్లో కేశినేని శివనాథ్ గారు, సిన్ని గారు, గౌరవ పార్లమెంటు సభ్యులు తంగిరాల సౌమ్య గారు, నందిగామ శాసనసభ్యురాలు వసంత కృష్ణ ప్రసాద్ గారు, మైలవరం శాసనసభ్యులు ఈరోజు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 3 నిమిషముల ఉన్నది. బాబు నువ్వు ఆగయ్యా, మీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు చూసుకోండి, అంతేగాని మీకు 10 మంది ఉన్నారని తిరగటానికి కుదరదు. ఆ జత తరపున ఒక్కరికే అవకాశం. 2 నిమిషముల ఉన్నది. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ తీసుకురాయ్యా. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, వై మనోజ్ చౌదరి గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2045 అడుగుల 2 అంగుళములు. 2045 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. కొంచెం స్లో చేయండి అయ్యా.